Praise Lord friends, Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. ఫ్రెండ్స్, నేను నిన్న ఒక వీడియో పెట్టాను. అందులో హిందూ ఆర్గనైజేషన్కి సంబంధించిన వాళ్ళు, అదేవిధంగా క్రిస్టియన్ ఆర్గనైజేషన్కి సంబంధించిన వాళ్ళు అందరు కలిసి ఒక చోట కూడి ఉండి వాళ్ళందరూ ఒక పీస్ మీటింగ్ చేయడం జరిగింది. ఇది ఇంకా అఫీషియల్గా రాలేదు అని చెప్పాను.
అయితే అఫీషియల్గా ఏ ఛానల్లో ఇప్పుడు ప్రస్తుతానికి అనేది ఇది అప్లోడ్ చేయలేదు. బహుశా ఇది రేపు కానీ ఎల్లుండి కానీ అప్లోడ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ ఛానల్ పేరు నేను స్క్రీన్ షాట్ చేసి చూపెడతాను, ఒక్కసారి మీరు చూడండి.
కానీ నేను ఈరోజు పొద్దున పెట్టిన వీడియోలో హాఫ్ క్లిప్ మాత్రమే పెట్టాను. మిగతా హాఫ్ క్లిప్లో క్లియర్గా మన పన్నాలాల్ గారు ఈ విషయాన్ని బయట తీశారు. వాళ్ళందరికీ thank you కూడా చెప్పారు. అందులో ఎవరెవరు ఉన్నారు అని అంటే, ఒక గోపుత్రుకి సంబంధించిన, అంటే గౌరక్షకులకు సంబంధించిన లీడరు, బజరంగ్ దళ్కి సంబంధించిన లీడరు, అదేవిధంగా విశ్వ హిందూ పరిషత్కి సంబంధించిన లీడర్స్, వీళ్ళందరూ అక్కడ పాస్టర్లతో అదేవిధంగా బిషప్లతో కూర్చొని పీస్గా మాట్లాడడం అనేది కూడా జరిగింది.
हल निकाला है वो साधुवाद के योग्य हैं। हम उनको बहुत धन्यवाद देते हैं कि उनके ही पहल पर गौपुत्र उमेश बिसन, राष्ट्रीय बजरंग दल के महामंत्री विक्रांत शर्मा जी, वो लोग आज उस पीड़ित गांव में पहुंचे, वहां जाके हमारे समाज से बात करी। ये एक बहुत बड़ा एक ब्रिज बना है जिससे आज छत्तीसगढ़ में शांति स्थापित होने की कुछ उम्मीद की किरण बढ़ी है।
అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటిదంటే, ఈ మ్యాటర్ అనేది ఇప్పుడు అఫీషియల్గా అయిపోయింది. పైగా పన్నలాల్ గారు చెప్తున్న మాట ఏంటిది అని అంటే, ఎవరైతే ఈ గౌరక్షక, ఈ ఫేక్ గౌరక్షక పేరుతో విజిలాంటిజం చేస్తున్నారో, లేకపోతే ప్రమాదకరమైన పనులు చేస్తున్నారో, దీని ద్వారా బీజేపీకి నష్టము. అదేవిధంగా వాళ్ళు కంటిన్యూగా ఇప్పుడు కూడా ఒక ఫేక్ న్యూస్ క్రియేట్ చేసి పోస్ట్ చేస్తున్నారు అని కూడా ఒక మాట చెప్పడం జరిగింది. అలా చెప్తూ కంటిన్యూగా పన్నలాల్ గారు చెప్తున్న మాట ఏంటిది అని అంటే, ప్రతిపక్ష పార్టీ నుండి బీజేపీకి ఎంత నష్టం వచ్చిందో ఇదైతే తెలియదు, కానీ కొన్ని ఆర్గనైజేషన్స్ ద్వారా బీజేపీ పరువు కంప్లీట్గా తీసేస్తున్నారు అని ఈ మాట కూడా చెప్పడం జరిగింది.
ही और जो ये फर्जी गौरक्षक ने जिनने वहां पे जाके जोर जोर से नफरत का वीडियो वायरल किया है, उनने आज भाजपा की सरकार को और भाजपा पार्टी को इतना नुकसान पहुंचाया है जो पिछले 4 साल में पूरा विपक्ष मिलकर नुकसान नहीं पहुंचा सका है। राष्ट्रीय स्तर पे उनकी चर्चा हुई है कि ऐसे लोग नफरत फैला रहे हैं और अभी भी बाज नहीं आ रहे हैं।
సో ఇది మీ ముందు ఒక వీడియో. మీకు నచ్చితే మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో మీరు వీలైనంత వరకు షేర్ చేయండి. God bless you all. Have a great day.